Eluru నగరంలో గత 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల వలన, అదేవిధంగా పై ప్రాంతాల్లో కురిసినటువంటి హెవీ రెయిన్స్ అన్నిటి వల్ల కూడా పట్టణంలోనికి విస్తృతంగా వాటర్ రావటం వలన ప్రజలకు కొంత అసౌకర్యంగా ఉన్నమాట వాస్తవము. దీనికి సంబంధించి ఎక్కడైతే కనుక విలీన గ్రామ పంచాయతీలు ఉన్నాయో అటువంటి చోట్ల పూర్తి స్థాయిలో సిమెంట్ రోడ్లు లేకపోవడం వల్ల, డ్రైన్లు కూడా పూర్తిగా లేకపోవడం వల్ల చాలా వరకు కూడా 2 గంటల నుంచి 4 గంటల వరకు కూడా వర్షం వచ్చినప్పుడు ప్రజలకి కొంత ఇబ్బంది కలిగిన మాట వాస్తవము. దీనికి సంబంధించి కూడా మేము గమనించిన వెంటనే మాకు టోల్ ఫ్రీ నెంబర్ కానీ కాల్ సెంటర్ కానీ ఫోన్ వచ్చినప్పుడు సోషల్ మీడియా ద్వారా మా పర్యటనలో గుర్తించే అన్ని ప్రాంతాలకి కూడా ఇమీడియట్గా ఆ ఇంజిన్ల ద్వారా నీటిని తోడటం కానివ్వండి, జేసీబీ ద్వారా మనం కచ్చా డ్రైన్ తీయటం కానివ్వండి, ఈ 2 కార్యక్రమాలు చేసి వాటరు ఫ్రీగా డ్రైన్లలో కచ్చా డ్రైన్లో పోయే విధంగా ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా శానిటేషన్ సంబంధించి ఎక్కడైతే నీటి నిల్వలు ఉన్నాయో అటువంటి చోట్ల మనం ఆయిల్ బాల్స్ వేయడం కానివ్వండి, స్ప్రేయింగ్ యాక్టివిటీ, అదేవిధంగా ఫాగింగ్, మస్కిటోస్కి సంబంధించి ఫాగింగ్ యాక్టివిటీ చేస్తున్నాము. ఈ మస్కిటో సంబంధించిన ఫాగింగ్ యాక్టివిటీ కూడా మనకు ఉన్నటువంటి డ్రైన్లలో కింద నుంచి కూడా డ్రైన్లు మొత్తం కూడా ఈ ఫాగింగ్ చేయటం వల్ల చాలా వరకు మంచి ఇంపాక్ట్ ఉంటుంది. ఈ విధంగా పూర్తి స్థాయిలో అందరి సిబ్బంది కూడా ఈ ప్రజలకి కలిగేటువంటి అసౌకర్యాన్ని కనీస స్థాయికి తగ్గించేందుకు ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మా కాల్ సెంటర్ చేసిన కాల్ సెంటర్ కానీ మాకు కానీ ఫోన్ చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఇది రెయినీ సీజన్ కాబట్టి ఈ వర్షాకాలంలో ఎక్కువగా ఈ సీజనల్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది. అంటే మనకి యాక్చువల్గా టైఫాయిడ్, అదేవిధంగా డయేరియా, చికెన్ గున్యా, అదేవిధంగా డెంగీ, ఈ 4 ప్రధానంగా వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా మనం ఈ డెంగీకి సంబంధించి ప్రధానంగా ఎఫెక్ట్ అవుతూ ఉంది. ఇది మంచినీటిలో పెరిగే దోమ కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరినీ కూడా అవగాహన పెంచుతున్నాము. మన ఇంట్లో ఉండేటువంటి పూల కుండీల్లో కానీ, కొబ్బరి బొండాల్లో కానీ, టైర్లో కానీ, అదేవిధంగా మన ఇంట్లో ఉండేటువంటి ఫ్రిడ్జ్ కింద ఉండేటువంటి మంచినీటిలో కానీ వీటిలో పెరుగుతుంది కాబట్టి జాగ్రత్త వహించి ఫ్రైడే డ్రై డే ఒక్కరోజైనా సరే మొత్తం అన్నీ పారబోసి ఆరబెట్టుకుని ఈ దోమల నివారించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ ఉన్నటువంటి డ్రైన్లు మొత్తం కూడా ఎక్కడ కూడా సిల్టు లేకుండా జేసీబీ ద్వారా మాన్యువల్గా కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మనం వీటికి సంబంధించినటువంటి ఆయిల్ బాల్స్ కానివ్వండి, స్ప్రేయింగ్ యాక్టివిటీని బాగా చేయటం వల్ల ఈ లార్వా దశలోనే దోమను చంపి ఏర్పాటు చేస్తున్నాము. ఇవన్నీ కాకుండా ప్రజలకి ఇంకెక్కడైనా సరే ఇబ్బంది ఉంది, ఖాళీ స్థలాల్లో ఇబ్బంది ఉండటం వల్ల కానివ్వండి, ఇతర కార్యక్రమం చెప్తే కనుక ఆ ఖాళీ స్థలాల యజమానులకి నోటీసులు ఇస్తున్నాము. అదేవిధంగా వాళ్ళతో డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడుతున్నాము. కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా డెఫినెట్గా మాకు సంప్రదించవచ్చు. ఉదాహరణకి ఈరోజు కూడా మేము ఉదయం లక్ష్మీనగర్ వెళ్ళటం జరిగింది. అక్కడ రోడ్ల మీద నీళ్ళు ఉన్నాయని చెప్పిన తర్వాత జేసీబీ తీసుకుని మళ్ళీ సాయంత్రం పూట కూడా టోటల్గా 3 అవర్స్ 4 అవర్స్ పాటు ఇంకా పనిచేస్తూనే ఉంది. చేయటం వల్ల ఆ ప్రజలు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. టోటల్గా రోడ్ల మీద ఉన్న నీళ్ళు, ఖాళీ స్థలాల్లో ఉన్న నీళ్ళు మొత్తం కూడా కచ్చా డ్రైన్ ద్వారా మనం ఈ జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్లోకి మళ్లింపు చేయడం జరిగింది. దానికి సంబంధించి జేఎంజే కాలేజీ వెనకాల కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంది. అది ఇంతకుముందు జేఎంజే కాలేజీ లోపల నుంచి డ్రైన్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ డ్రైన్ కూడా ఇప్పుడు మనం కొత్తగా కచ్చా డ్రైన్ తవ్వుతున్నాము. అదేవిధంగా శనివారపేట సంబంధించినటువంటి జగనన్న కాలనీలో కూడా ఒక కంప్లైంట్ వచ్చింది, దాన్ని కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ముంపుకు వస్తే కనుక ఈ యొక్క డ్రైన్ పొంగిపోయేటువంటి, ముఖ్యంగా తమ్మిలేరు పొంగితే కనుక ఎక్కడ ఎఫెక్ట్ అవుతుందో అటువంటి 3-4 ప్రాంతాలను కూడా ప్రత్యక్షంగా పరిశీలించి దానికి సంబంధించి తగిన జాగ్రత్త తీసుకుంటున్నాము. ఇప్పటివరకైతే ఇంకా తమ్మిలేరు పైనుంచి వాటర్ ఇంకా రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేస్తే రాబోయేటువంటి దానికి ముందుగా అసెస్ చేశాము, దానికి సంబంధించి కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. డెఫినెట్గా ఎప్పటికప్పుడు పర్యటిస్తూ క్షేత్రస్థాయిలో ఈ ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండే ఏర్పాటు చేస్తున్నాం తెలియజేస్తున్నాము. ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా సరే తప్పనిసరిగా మా కాల్ సెంటర్ కానీ టోల్ ఫ్రీ నెంబర్ కానీ ఫోన్ చేయొచ్చు. లేదంటే డైరెక్ట్గా మాకు ఫోన్ చేసినా కూడా తప్పనిసరిగా ప్రజల యొక్క ఇబ్బందులు తొలగించే కార్యక్రమంలో మాత్రం ముందుంటామని తెలియజేస్తున్నాం. ప్రధానంగా మెర్జర్ విలేజ్ ఎక్కడైతే ఉన్నాయో ఆ వెంకటాపురం సంబంధించినటువంటి 4-5 ప్రాంతాలు కానీ, కొమ్మడబోలు కానివ్వండి, సాయినగర్ కానివ్వండి, చొదిమెల్ల కానివ్వండి, లక్ష్మీనగర్ కానివ్వండి, శనివారపేట కానివ్వండి, ఈ అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే మెయిన్ రోడ్ బాగుంది ఆ పక్కన ఉన్నటువంటి సబ్ లేన్స్ అంటాం, వాటిల్లో మనం యాక్చువల్గా గ్రావెల్ పూర్తి స్థాయిలో రోడ్డు వేయకపోవడం వల్ల కానీ డ్రైన్లు లేకపోవడం వల్ల కొంతవరకు నీళ్ళు నిలబడటం వాస్తవము. అవన్నింటినీ కూడా మనం కచ్చా డ్రైన్ తీయటం వల్ల తగ్గుతున్నాయి. అది కూడా అంటే కంటిన్యూస్గా గత 3 రోజులు వర్షం పడుతూ ఉండటం వల్ల కొంత ఇబ్బంది ఉన్నమాట. అయితే ఇబ్బంది కూడా ఎప్పటికప్పుడు చిన్నగా వర్షం పడుతూ వస్తుంది కాబట్టి కొంతవరకు ఫ్లో అయిపోయింది. ఒకేసారి హెవీగా కొడితే కనుక డెఫినెట్గా బాగా సఫర్ అయ్యేవాళ్ళం. అది లేదు కాబట్టి ఎప్పటికప్పుడు మనం టైం కూడా మనకు ఉంది. ఆ విధంగా దాన్ని ఫ్రీగా నీళ్లు పోయే విధంగా జేసీబీ ద్వారా పనిచేస్తున్నామండి. పాట్ హోల్ ఫ్రీ సిటీ అనేది ఒక కాన్సెప్టు. ఆల్రెడీ మనం ఈ వర్షాకాలం రావడానికి ఎలక్షన్స్ ముందు వరకు కూడా మనం ఎప్పటికప్పుడు యాప్ ఉంది. యాప్ ద్వారా క్షేత్రస్థాయిలో ఉండేటువంటి ఎమ్యూనిటీ సెక్రటరీస్ ఎన్నైతే గుర్తించారో ఆ గుర్తించిన వాటిని గుర్తించినటువంటి 10 నుంచి 15 రోజుల్లోపు గ్యారంటీగా పాట్ హోల్స్ ఫిలప్ చేయొచ్చు. దానికి సంబంధించి 40 లక్షల రూపాయలతో టెండర్ పిలిచి కాంట్రాక్టర్తో మనం పనిచేస్తూ ఉన్నాం. ఈ 3 నెలల నుంచి వర్షాకాలం రావటం వల్ల కొంత డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. అటువంటివన్నీ కూడా కొద్దిగా వర్షం తగ్గిన తర్వాత అవన్నీ కూడా ఇమీడియట్గా మనం ఎటువంటి టెండర్ పిలిచేసాం కాబట్టి మనం టెండర్ పిలవాల్సిన అవసరం కూడా లేదు. అది మెయింటెనెన్స్ కింద ఓఎండ్ఎం కిందకి వస్తుంది కాబట్టి అవి కూడా డెఫినెట్గా ఈ వర్షం వెలిసిన తర్వాత వెంటనే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అవన్నీ చేస్తాము. అంటే ఇప్పుడు మనకి వైఎస్ మన శనివారపేటకి వెళ్ళేటువంటి కాజ్వే దగ్గర విపరీతంగా కొట్టుకొచ్చినటువంటి గుర్రపుటెక్క ఉంది. ఉదయం వీళ్ళు మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళ జేసీబీ ద్వారా దాన్ని తోయటం వల్ల చాలా వరకు క్లియర్ అయిపోయింది. అటువంటివన్నీ కూడా ఎప్పుడో పరిశీలన చేసి ఆ లైన్ డిపార్ట్మెంట్స్తో కూడా మనం కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే మాత్రం అక్కడ గుర్రపుటెక్క 80% తొలగించారు, చాలా బాగుంది. ఆ విధంగా ఫ్లో అవుతుంది, కొంచెం వాటర్ రేజ్ అవుతుంది. అయితే ఆ రేజ్ అయిన వాటర్ ఏంటంటే వర్షపు నీరు మాత్రం రావటం వల్ల మాత్రమే రేజ్ అయింది తప్పితే అక్కడ మనకి ఎర్ర కాలువకైతే వాటర్ వదిలేరు, కానీ మనకి ఇక్కడ తమ్మిలేరు వాకు మాత్రం ఇంకా వాటర్ వదలలేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇబ్బంది వచ్చినా కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం. వరుసగా ఈ 4 రోజుల నుంచి కూడా మనం ఈ కాల్ సెంటర్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో మనకు ఉండే మిషనరీని మొత్తం వాడుతున్నాము. ఆదివారం అనేది లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా సెలవులు కూడా ఎవరికీ లేవు. అందరం కూడా ఫుల్ టైం పనిచేస్తున్నాము. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా డెఫినెట్గా మేము అందుబాటులో ఉంటాము. క్షేత్రస్థాయిలో ఉండేటువంటి రెవెన్యూ సెక్రటరీ కానీ, అడ్మిన్ సెక్రటరీ, కమ్యూనిటీ సెక్రటరీస్ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉండే ఇంజనీర్ సెక్షన్, శానిటేషన్ విభాగం వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఎప్పటికప్పుడు వెంటనే స్పందిస్తాం మేము. అంటే ప్రజలకు చెప్పేది ఏంటంటే వర్షం కురుస్తూ ఉంది కాబట్టి కొంతవరకు అసౌకర్యం ఉంటుంది, అది ఎవరు చెప్పినా కూడా. అయితే ఏంటంటే వాటర్ ఎంత వచ్చినా కూడా ఒక 1 ఫీట్ వరకు వాటర్ ఉంటుంది. అది కూడా 2-3 అవర్స్ మించి ఉండే అవకాశం లేదు. మరీ విపరీతమైనటువంటి హెవీగా వాటర్ ఉంది, 2 ఫీట్లు మించి వాటర్ ఉందని ఎవరన్నా భావిస్తే వెంటనే ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతున్నాము. అదేవిధంగా ఎక్కడైనా డ్రైన్స్ స్టక్ అవుతున్నాయి కొన్ని చోట్ల, కారణం ఏంటంటే కచ్చా డ్రైన్ కారణం కావచ్చు, లేదంటే చెత్తను విపరీతంగా కాలువలు వేసేయటం వల్ల అవన్నీ కొట్టుకొచ్చి కాలువల్లో మధ్యలో ఆగిపోవడం వల్ల మళ్ళీ అవి పొంగిపోతున్నాయి. దయచేసి ప్రజలందరూ కూడా చెత్త ఏది ఉన్నా మన వాహనానికి ఇమ్మన్నాం. ఒకవేళ అంతగా ఇబ్బంది ఉంటే ఎక్కడ కుప్పగా పెట్టాలి తప్పితే ఎట్టి పరిస్థితుల్లో కూడా కాలువలు వేయద్దని చెప్తున్నాం ప్రజలందరికీ కూడా. డెఫినెట్గా రెండోది అంటే ఈ డెంగీకి సంబంధించి శానిటేషన్తో సంబంధం లేదు, అంటే స్పష్టంగా చెప్తున్నాం. డెఫినెట్గా ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి కుటుంబంలో వ్యక్తి తమ కుటుంబము, తన చుట్టూ ఉండే ఆవరణ, ఇంట్లో ఈ వీటిని పరిశుభ్రంగా ఉంచుకుంటే మనకి డెంగీ రాదు. మిగిలినవి సంబంధించి మాత్రం డెఫినెట్గా టైఫాయిడ్ కానివ్వండి, వాటర్ వల్ల వస్తుంది, మనం జాగ్రత్త తీసుకుంటాము. అదేవిధంగా ఫుడ్ పాయిజన్ వల్ల వచ్చేటువంటి డయేరియా కానివ్వండి, వాటర్ వల్ల వచ్చే డయేరియా కానివ్వండి, ఇవన్నిటి మీద కూడా మనం జాగ్రత్త తీసుకుంటున్నాము. హోటల్స్ని కూడా మనం చెక్కింగ్ చేస్తున్నాము. ఎక్కడా కూడా వేడి వేడి వస్తువుల్ని తినమని, అదేవిధంగా కాచి వేడి చేసి చల్లార్చి నీటిని తాగమని కొన్ని కొన్ని సూచనలు చేస్తున్నాము. అవన్నీ కూడా పాటించాలని ప్రజలందరినీ కోరుతున్నాము. నగర కాలనీకి సంబంధించి మాకు నిన్న కంపెనీ వచ్చిన తర్వాత నిన్న ఈవినింగ్కి పూర్తి స్థాయిలో దాన్ని రెస్టోర్ చేసాము. 100% వాటర్ని కూడా బయటికి వెళ్ళే విధంగాను ఫాగింగ్, స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఫొటోస్ అన్నీ కూడా మాకు అప్లోడ్ చేయడం జరిగింది. మేము కూడా ఎలర్ట్గా ఉండి సోషల్ మీడియా గ్రూప్లో మా వాళ్ళు పెట్టమని చెబుతున్నాము. అదేవిధంగా ఈరోజు ఉదయం మాకు శనివారపేట జగనన్న కాలనీలో వాటర్ బాగా ఉందని ఫోటో పెట్టారు. నేను ఈరోజు జస్ట్ నేను 4:30కి నేను వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత మెయిన్ ఉన్నటువంటి తాపీ మేస్త్రులు అందరూ తాపీ మేస్త్రులు కలిసి కట్టుకున్నటువంటి ఫుల్ ఫ్లెడ్జ్, నాకు తెలిసి దాదాపు ఉన్నటువంటి ఇళ్లలో 80% హౌసెస్ కట్టుకున్నటువంటి ఏకైక కాలనీ ఈ శనివారపేటలో ఉన్నటువంటి జగనన్న లేఅవుట్ కట్టారు. దాన్ని ప్రత్యక్షంగా పరిశీలన చేశాను నేనే ఒక 4:35 మధ్యలో. ఆ మెయిన్ రోడ్ అంతా కూడా మనం ఆల్రెడీ గ్రావెల్ రోడ్డు వేసాము, బాగానే ఉంది. ఈ సబ్ లేన్స్ ఉన్నాయి, అవి దాదాపు ఒక 8 రోడ్లు ఉంటాయి. 8 రోడ్లు కూడా మధ్య మధ్యలో చిన్న లో లెవెల్గా ఉండటం వల్ల వాటర్ నిలబడిపోయిన మాట వాస్తవం. కారణం ఏంటంటే మన రోడ్డు సరిగ్గా ఫామ్ చేయలేదు, అదేవిధంగా డ్రైన్లు కూడా లేవు కాబట్టి కొంత ఇబ్బంది ఉంది. ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఎక్కడ కూడా 1 ఫీట్కి మించి వాటర్ లేదు. నేను ప్రత్యక్షంగా వాళ్ళతో మాట్లాడాను, ప్రజలతో మాట్లాడి చెప్పడం జరిగింది. ఇప్పటికిప్పుడు మనం దాన్ని డ్రైన్స్ కచ్చా డ్రైన్ కూడా తీయడం వీలు పడదు. అదేవిధంగా రోడ్డు కూడా వేయలేం కాబట్టి అంటే అంత ఇబ్బంది ఉండే అంటే సివియర్ పరిస్థితి లేదు. నేను ప్రత్యక్షంగా వెళ్ళి మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది. డెఫినెట్గా అవి తగ్గిన తర్వాత, వర్షాలు తగ్గిన తర్వాత ఎక్కడైతే మేము గమనించిన వాటిల్లో ముఖ్యమైనవి ఎక్కడైతే ఉన్నాయో వాటిని మాత్రం ఇమ్మీడియట్గా రేపు వర్షం తగ్గిన తర్వాత రెస్టోర్ చేస్తామండి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.